మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. మంచి ఉత్సాహంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొని సర్వతోముఖ విజయ పరంపరను పొందుతారు. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. అనుకున్నవి సాధిస్తారు. ఎవరు మిమ్మల్ని ఎదిరించే సాహసం చేయలేకపోతారు. అన్ని రంగాల వారికి సంఘంలో మంచి హోదా, గౌరవం లభిస్తాయి.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మంచి ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక ఆనందం లభిస్తుంది. ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది. ధర్మ కార్యాచరణ, మనశ్శాంతి, ధనాదాయం అధికంగా ఉంటుంది. అన్ని రంగాలలో మీ సామర్థ్యం పెరుగుతుంది. మీ సంతాన అభివృద్ధి, ధనాదాయం బాగుంటుంది. విలాసవంతమైన జీవితం, సుఖానుభవ జీవితం లభిస్తుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ గృహానికి అవసరమైన వస్తు సామాన్లను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత పదవి, అత్యంత భోగము ఉంటుంది. మీ శారీరక మానసిక వాంఛలు తీరుతాయి. మంచి భోజనం ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇతరులకు మీరు మార్గదర్శకులు అవుతారు. అదృష్టం కలిసొస్తుంది. ఉద్యోగ అభివృద్ధి పెరుగుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది.
శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. కొత్త కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వాటి వల్ల మేలు జరుగుతుంది. అందరితో కలుపుగోలుతనంతో ఉండటం వల్ల మీ పనులు పూర్తి చేయగలుగుతారు. విద్య, వైజ్ఞానిక రంగాలలో వృద్ధి బాగుంటుంది. నూతన ప్రణాళికలు ఫలిస్తాయి. మీకు మంచి అదృష్టం కలిసొస్తుంది. ధనాదాయం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది.
మీ వాక్చాతుర్యంతో బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వస్తు వాహన వృద్ధి బాగుంటుంది.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి భూ విషయ సంబంధం బాగుంటుంది. తండ్రికి స్నేహితుల ద్వారా కలిసి వచ్చే కాలం. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. ధనార్జన బాగా ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. మెదడు చక్కగా ఆలోచిస్తుంది. రచనా వ్యాసంగం బాగా సాగుతుంది. ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఆరోగ్యం చక్కగా బాగుంటుంది. మంచి మాటకారితనం ఉంటుంది. ధనాదాయ విషయంలో లోపం ఉండదు. కీర్తి ప్రతిష్టలకు కొదువ ఉండదు.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. మీ బంధుమిత్రులు, స్నేహితులు సహాయ సహకారాలు అందిస్తారు. మానసిక ఉల్లాసం, సంతోషం, విశ్రాంతి ఉంటుంది. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మంచి సౌకర్యము, వాహన సుఖం ఉంటుంది. మంచి తృప్తికరమైన భోజనం ఉంటుంది.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విద్యాభ్యాసము, ఉద్యోగము మొదలైన వాటి యందు ముందంజ వేస్తారు. ఆనందమునకు కొదువ ఉండదు. ప్రభుత్వాధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. మంచి అభివృద్ధి ఉంటుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. సంఘంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. అదృష్టం కలిసొస్తుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వాటి ద్వారా ధనాదాయం ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఎన్నాళ్ళగానో చేసిన నిరీక్షణ ఫలిస్తుంది. లాభకరమైన ప్రయత్నం ఉంటుంది. శారీరక సుఖము, ఆనందమయ జీవితము ఉంటుంది.
కొత్త సంబంధాలు ఏర్పడతాయి. అదృష్టం కలిసొస్తుంది. అనుకున్నవి సాధిస్తారు. ఉత్సాహం బాగా ఉంటుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు అంది వస్తాయి.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని విధాల లాభకరమైనది. మంచి మార్పులు జీవితంలో ఏర్పడతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వాటి ద్వారా ధనాదాయం ఉంటుంది. మంచి సౌకర్యము, వాహన సుఖం ఉంటుంది. ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. విద్య, వైజ్ఞానిక రంగాలలో వృద్ధి బాగుంటుంది. నూతన ప్రణాళికలు ఫలిస్తాయి.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సంఘంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. అదృష్టం కలిసొస్తుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అందరితో కలుపుగోలుతనంతో ఉండటం వల్ల మీ పనులు పూర్తి చేయగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. ధర్మ కార్యాచరణ, మనశ్శాంతి, ధనాదాయం అధికంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి సంఘంలో మంచి హోదా, గౌరవం లభిస్తాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శారీరక సుఖము, ఆనందమయ జీవితము ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ధనాదాయ విషయంలో లోపం ఉండదు. కీర్తి ప్రతిష్టలకు కొదువ ఉండదు. మానసిక ప్రశాంతత ఉంటుంది. మెదడు చక్కగా ఆలోచిస్తుంది. రచనా వ్యాసంగం బాగా సాగుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత పదవి, అత్యంత భోగము ఉంటుంది. మీ సంతాన అభివృద్ధి, ధనాదాయం బాగుంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి సంఘంలో మంచి హోదా, గౌరవం లభిస్తాయి. ధర్మ కార్యాచరణ, మనశ్శాంతి, ధనాదాయం అధికంగా ఉంటుంది. మీకు మంచి అదృష్టం కలిసొస్తుంది. ధనాదాయం బాగుంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. ధనార్జన బాగా ఉంటుంది. ప్రభుత్వాధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. మంచి అభివృద్ధి ఉంటుంది.
కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వాటి ద్వారా ధనాదాయం ఉంటుంది.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.